హలో ఆల్, ఈరోజు వీడియోలో రెండు కేజీల chicken పికిల్ని ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఈ chicken pickle మా ఇంట్లో అందరికీ చాలా చాలా బాగా నచ్చేసింది. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. బయట ఎక్కడ తిన్నా ఆ టేస్ట్ రాదు. పర్ఫెక్ట్గా ఈ chicken pickle recipe అన్నమాట. ఇలా తయారు చేసిన పికిల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బయటనా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే ఐదు ఆరు నెలలు పెట్టుకోవచ్చు. అదే బయట అయితే రెండు మూడు నెలలు నిల్వ ఉంటుంది. అయినా మన భ్రమ కానీ అన్ని రోజులు ఎందుకు పెట్టుకుంటాము, ఒక నెలలోనే మొత్తం తినేస్తాం కదా. ఇంకా నేను చెప్పే కొలతలతో ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, చాలా కష్టపడుతున్నాను. ముందుగా శుభ్రంగా కడిగిన రెండు కేజీల chicken తీసుకోవాలి. ఇది బోన్లెస్ chicken తీసుకున్నాను. ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కొట్టుకోవాలి. ఇంకా ఈ chicken తీసుకునేటప్పుడు ఒక కేజీ ఉన్న కోడిని తీసుకుంటే చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది, నార నార లేకుండా. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఈ చికెన్కి అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న ఈ చికెన్కి గ్యా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇంకా ఈ chicken ముక్కలు కడాయికి అంతా అంటుకుంటాయి కాబట్టి టూ త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుంటే అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఈ ఆయిల్ అంతా వేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. అస్సలు నీళ్ళు వేయనే వేయకూడదు. ఈ చికెన్లోనే అంతా నీళ్ళు ఊరుతాయి కాబట్టి అదే సరిపోతుంది. ఇలా అంతా కలుపుకున్న ఈ చికెన్కి మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇంకా మసాలా కోసం చిన్న కడాయిలో ఒక ఇంచు చెక్క, మూడు యాలకులు, నాలుగైదు లవంగాలు వేసుకోవాలి. ఇవన్నీ వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అంత మెంతులు, టూ టేబుల్ స్పూన్ అంత ఆవాలు వేసుకోవాలి. మెంతులు ఏమాత్రం ఎక్కువైనా కానీ పచ్చడి చేదొచ్చేస్తుంది. వన్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని ఇదంతా బాగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, తేమ పోయి కమ్మటి వాసన వస్తే సరిపోతుంది. ఇలా వేగిన వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ chicken చూద్దాము. ఈ chicken చూసారా, సాఫ్ట్గా ఉడికిపోయింది. అసలు తేమ ఏం లేదు. అందులో ఉన్న నీళ్ళన్నీ ఇలా ఎగిరిపోయేలాగా చూసుకోవాలి. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకొని మందంగా ఉండే కడాయి తీసుకొని అందులో హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకోవాలి. ఇది ఉడికించిన chicken అందులో వేసుకోవాలి.
ఇదంతా వేసుకొని వేయించుకోవాలి. ఐదు పది నిమిషాలలో లైట్ గోల్డెన్ కలర్ వస్తాయి, క్రిస్పీగా తయారవుతుంది chicken. మరీ డ్రైగా గట్టిగా వేయించుకోవద్దు, ఎందుకంటే పచ్చడి తయారైన తర్వాత ముక్క కొరికేటప్పుడు గట్టిగా అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం కాబట్టి ఇంకా కొంచెం వేగుతుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆరు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి వంద గ్రాములు ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండాలి, ఏమాత్రం నిల్వ ఉండదు, అసలు వేసుకోబాకండి, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంటుంది. అలాగే చాలా రోజులు నిల్వ ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసేటప్పుడు నీళ్ళు ఏమి వేయకుండా డైరెక్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మంచి రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. అప్పుడే మనకి పచ్చి వాసన ఉండదు, ఆ పచ్చడి కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం ఉండాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ chicken కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ ఆవాలు మెంతుల పౌడర్ వేసుకోవాలి. ఇదంతా వేసుకోవాలి. ఇంకా సాల్ట్ కొద్దిగా చెమ్ము ఉంటుంది కాబట్టి పెనం మీద వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని వేసుకోండి, లేదంటే ఎండలో పెట్టుకొని అయినా వేసుకోవచ్చు. నలభై గ్రాములు వేసుకోవాలి. నేనైతే ఇందులో కొద్దిగానే వేసుకుంటున్నాను, మా ఇంట్లో బీపీ పేషెంట్స్ ఉంటున్నారు కాబట్టి మీరు సరిపడేంత నలభై గ్రాములు కరెక్ట్గా వేసుకోండి, సరిపోతుంది. ఇంకా కారం వచ్చేసి అరవై గ్రాములు వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే డెబ్బై గ్రాములు వేసుకోండి. ఇంకా ఇదంతా బాగా వే కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం మసాలా అంతా బాగా పట్టేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా వీటిని పక్కన పెట్టుకొని ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ చూసారా బాగా గట్టి పడింది ఈ మసాలా అంతా. ఇందులో నిమ్మరసం వేసుకోవాలి. పెద్ద సైజు నాలుగు కాయలు వేసుకుంటున్నాను, అంటే యాభై నుంచి అరవై గ్రాముల వరకు వేసుకోవాలి. మరొకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అంతా చేసుకున్న తర్వాత ఇంకా గాజు సీసాలో కంప్లీట్గా టూ డేస్ పాటు ఉంచండి. మధ్య మధ్యలో టూ త్రీ టైమ్స్ కలుపుతూ ఉండాలి. టూ డేస్ తర్వాత చికెన్ pickle రెడీ అయిపోయింది. టూ డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. అబ్బబ్బబ్బా ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. ఆయిల్ అంతా పైకి తేలుతుంది, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. నాకు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇది రైస్లో వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే, ఇది రైస్లోనే కాదు టిఫిన్లో ఎందులో తిన్నా కానీ జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా కష్టపడుతున్నాను.